25 రుపీస్ కి సారీనా? అవునండి, tanuku చందన సిల్క్ sarees వారు 5th anniversary సందర్భంగా 25 రూపీస్ కి సారీ అయితే ఇచ్చేస్తున్నారు. 99 రూపీస్ కి 3 సూరత్ sarees అయితే ఇచ్చేస్తున్నారు. 1999 కి 3 పట్టు చీరలు అయితే ఇచ్చేస్తున్నారు. వీటితో పాటు 1+1, 1+2 కాంబో ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. అంతే కదండి, ప్రతి 1000 కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ కూడా ఉంటుంది. ఇంతకీ ఈ ఆఫర్ ఎప్పుడు అంటారా? ఈ నెల డిసెంబర్ 7th morning 9:30 నుండి ఈ నెల 15th వరకు ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. దీని అడ్రస్ వచ్చి కోర్టు ఎదుట శ్రీదేవి లాడ్జ్ కాంప్లెక్స్, ఆలమూరు వారి వీధి, tanuku. దీని గురించి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. ఫుల్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఉంది. ఫుల్ వీడియో కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.
అంటే 25 రూపాయలు మాత్రం.
ఇందులో మీరు ఏ సారీ తీసుకున్నా 25 రూపాయలేనండి. యానివర్సరీ సందర్భంగా మనకి ఈ రేట్ అయితే ఇస్తున్నారండి.
యానివర్సరీ స్పెషల్ ఆఫర్ 650 రూపాయల చీర కేవలం 350 రూపాయలు మాత్రమే, ఏ చీర అయినా సరే.
ఆయన వస్తారు. మేడం రేష్మిక వీవింగ్ శారీ అండి, కేవలం 499 రూపాయలు మాత్రమే.
ఓకే, 499.
మామూలుగా అయితే 2000 ఆఫర్లో మీకు 995 రూపాయలు పడుతుంది. ధర్మవరం పట్టు ఇది. ఇది 2000కి 2 చీరలు మేడం. ఒక చీర తీసుకున్న 1000 రూపాయలు పడుతుంది అండి.
ఓకే.
యానివర్సరీ స్పెషల్ ఆఫర్ అమ్మా, కేవలం 1500 రూపాయల చీర కేవలం 500 రూపాయలు మాత్రమే, ఆ ఒక్క రోజు మాత్రమే.
సూరత్ sarees మేడం, కేవలం 3 చీరలు 99 రూపాయలు మాత్రం.